అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, rythu Bandhu నిధులు ఎప్పుడు రాబోతున్నాయి, మీ ఖాతాలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు, అలాగే ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు ఇవ్వబోతున్నారు అనే అంశాలకి సంబంధించి ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించిన సమాచారం, అలాగే పిఎం కిసాన్ నిధులు రెండు వేల రూపాయలు కూడా మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. మొత్తం ఈ యొక్క వీడియోలో తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే చాలామందికి రెండు లక్షల రుణమాఫీ కాలేదంటున్నారు. ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఆ అప్డేట్లో ముఖ్యమైనది ఇది ఈ పత్రం అనమాట. ఈ పత్రం మీరు ఫిలప్ చేస్తే మీ ఖాతాలో రెండు లక్షల రూపాయలు అనేవి జమ అవుతాయి. ఇప్పుడు అది ఎలా ఫిలప్ చేయాలనేది కూడా నేను ఇలా వివరించే ప్రయత్నం చేస్తాను. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహేనో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసింది. అయితే తదనంతరం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నుండి తొంభై వేల మంది ఖాతాలలో అర్హత ఉండి కూడా సాంకేతిక సమస్యలతో నిధులు జమ కాలేదు అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. అయినా కూడా కొంతమంది కావాలనే ఆందోళన చేపడుతున్నారనే ఉద్దేశపూర్వకమైన కొన్ని ప్రకటనలను మనం చూసుకోవచ్చు. అయితే రుణమాఫీ కాకపోవడంతో రోడ్డెక్కిన రైతన్నలు అయితే మీరేం చేయాలి అనేది ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నాను. సో రాష్ట్ర ప్రభుత్వం ఫిర్యాదుల స్వీకరణ కోసం ఒక పత్రాన్ని విడుదల చేసింది. ఈ పత్రమే మీరు ఇప్పుడు చూస్తున్నది. ఇందులో కంప్లీట్గా మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి దానికి మీ ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్, దానికి సంబంధించిన జిరాక్స్, అలాగే మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, మీ ఫ్యామిలీకి సంబంధించిన ఒక ధృవీకరణ పత్రానికి సంబంధించిన జిరాక్స్ని ఈ ఫామ్ ఫిలప్ చేసి అటాచ్ చేసి సంబంధిత మీ రైతుకు వేదికలో లేదా అగ్రికల్చర్ ఆఫీసర్, వ్యవసాయ విస్తీర్ణ అధికారికి సమర్పించినట్లయితే వాళ్ళు తదుపరి ప్రాసెస్కి సంబంధించి మీకు జరగాల్సిన న్యాయం గురించి వాళ్ళు చూసుకుంటారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఎలాంటి టెన్షన్ పడొద్దు, ఏదున్నా కూడా వ్యవసాయ అధికారులు చూసుకుంటారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సందర్భంగా మీ కంప్లీట్ డీటెయిల్స్కి సంబంధించిన ఫాము నేను చెప్పిన రైతు వేదిక లేదంటే ఏఓ అగ్రికల్చర్ ఆఫీస్ ప్రాంతాలలో ఈ ఫామ్స్ దొరుకుతాయి. ఒక్కసారి కంపల్సరీగా దీన్ని ఫిల్అప్ చేసుకొని రెండు లక్షల రుణమాఫీ పొందడానికి అర్హ అర్హత పొందడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి, ఎన్ని ఎకరాలకి జమ కాబోతున్నాయి అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే ఇక్కడే కొన్ని అప్డేట్స్ ఇచ్చారు. ఇక్కడ ఇంకొక ఇంకొక ముఖ్యమైన అప్డేట్, ఇంటి స్థలం ఐదు లక్షలు ఇవ్వనున్న ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల యాభై ఇండ్లు మంజూరు కావడం జరిగింది. ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేయబోతుంది. కాబట్టి వీటిని వీలైనంత వరకు ఈ స్కీమ్ ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి మీకు గనక అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చెప్తుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కోటి యాభై రెండు లక్షల ఎకరాల పట్ పంట పట్టాలు కలిగి ఉన్నాయి, వీళ్ళకి కావాల్సిన నిధులు ఇరవై రెండు వేల కోట్లు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ బడ్జెట్లో మాత్రం పదిహేను వేల కోట్లు మాత్రమే కేటాయింపులు చేశారు. దీనికి గల కారణాలు ఏంటివంటే తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది రైతులు ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ ఐదు ఎకరాల వరకు తొంభై శాతం మంది రైతులకు ఇస్తే పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ సరిపోతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఆ విధంగా నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే పలువురికి రైతు భరోసాని ఇక నుండి కట్ చేయాలని ఆలోచన చేస్తుంది. ఇందులో IT రిటర్న్లు కడుతున్న వాళ్ళు, అధికారులు, ప్రజాప్రతినిధులు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీ, జెడ్పీ, అలాగే ఎమ్మెల్యేలకి సంబంధించి ప్రముఖులు, సెలబ్రిటీలకు ఇప్పుడు ఇక నుండి రైతు భరోసా ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలో జమ చేయదు. అలాగే దీనికి సంబంధించిన అంశం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం గుట్టలు పుట్టలు ఉన్నా కూడా, వెంచర్లు ఉన్నా కూడా, ఇండ్ల స్థలాలకు కూడా ఇక నుండి ఈ రైతు భరోసా ఇవ్వదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సీలింగ్ వ్యవస్థకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఐదు ఎకరాలకి ఇస్తే బాగుంటుందా, పది ఎకరాలకి ఇస్తే బాగుంటుందా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఇక కంప్లీట్ మ్యాటర్లో కనుక వచ్చేసినట్లయితే రైతు బంధుకి సంబంధించి అకౌంట్లో డబ్బులు, ప్రభుత్వం కీలక నిర్ణయం. సో మొత్తానికి రిమోట్ సీలింగ్ సర్వే ద్వారా భూముల వివరాలను స్వీకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం శాటిలైట్ ఫోటోల ఆధారంగా సాగా బీడ భూముల వివరాలు నిర్ధారించనుంది. కొండలు, గుట్టలు, శ్మశానాలు, రియల్ ఎస్టేట్ భూములు, రోడ్లు, చెరువులను గుర్తించి అర్హ అర్హ అంటే అది ఖచ్చితంగా సాగు భూమా కాదా అని తేల్చిన తర్వాతే ఆ భూమికి రైతు భరోసా నిధులు ఇవ్వాలా వద్దా అనేది రాష్ట్ర ప్రభుత్వం తేల్చబోతుంది అనే సమాచారాన్ని ఈ సందర్భంగా మనం చూసుకోవచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉంటే అందులో తొంభై శాతం భూమి ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళ దగ్గరే ఉన్నది. పది శాతం మందికి మాత్రమే ఐదు ఎకరాల కంటే పై ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. వీటికి పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ సరిపోతుంది అని రాష్ట్ర ప్రభుత్వం అంచనా అయితే వేయడం జరిగింది. ఇందులో భాగంగానే పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు అనేవి చేశారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనేది కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రోజుల నుండి చెప్తున్న ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ పూర్తయింది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా మార్గదర్శకాలపై ఫోకస్ చేసింది. ఇందులో భాగంగానే ఒక సబ్ కమిటీని ఏర్పరిచి సబ్ కమిటీ విధి విధానాల రూపకల్పనకు స్టడీ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారనమాట. అయితే ఇప్పుడు ఈ సబ్ కమిటీ ఏం చేస్తుంది అంటే ఇంకా ఇరవై ఎనిమిది జిల్లాలలో ప్రజాభిప్రాయాన్ని పూర్తి చేసుకున్నది, నాలుగు జిల్లాలలో పూర్తి చేయాల్సింది ఉంది అనేది సమాచారం అయితే ఉంది. ఈ నాలుగు జిల్లాలలో ప్రజాభిప్రాయం పూర్తి కాగానే అసెంబ్లీలో అలాగే మండలిలో ఈ రైతు భరోసాకి సంబంధించి ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనే అంశంపై చర్చ పెట్టబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. లేదంటే ఇంకా ఆలస్యం అవుతుంది, రైతు భరోసా విషయంలో ప్రతిపక్షాలు గగ్గోలు పెడతాయని ఆలోచన చేస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ఎకరం నుండి ఐదు ఎకరాల వరకు మొదటి విడతలో భాగంగా దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలను విడుదల చేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొదటి రోజు ఒక కుంట నుండి ఐదు కుంటల వరకు ఈ నిధులు జమ కాబోతున్నాయి. రెండో రోజు ఐదు కుంటల నుండి పది కుంటల వరకు, ఇలా గతంలో యాసంగి సీజన్లో ఏ విధంగా అయితే rythu Bharosa రైతు బంధునే కొనసాగించారో అదే రీతిలో రైతు భరోసాను కూడా కొనసాగించి విడతల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ ఉపసంఘం ఏం చెప్ప ఏం నిర్ధారించబోతుంది అంటే ఖచ్చితంగా ఐదు ఎకరాల పది ఎకరాల అనే అంశం పైన ఒక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించబోతుంది. ఆ నివేదికనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలుపబోతున్నారనే సమాచారం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే ఇందులో ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ రైతు భరోసా ఉండదు, రిటైర్డ్ అయి పెన్షన్ పొందే వాళ్ళకి రైతు భరోసా ఉండదు, అలాగే IT రిటర్న్లు కడుతున్న వాళ్ళకి ఈ రైతు భరోసా ఉండదు, పది ఎకరాల కంటే భూమి ఎక్కువ కలిగినా కూడా రైతు భరోసా అనేది ఉండదు అనమాట. అలాగే మీ కుటుంబంలో వంద ఎకరాలున్నా కూడా ఐదు ఎకరాలకి రైతు భరోసా నిధులు ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలన్న ఆలోచన కూడా ఇంకొక విధానంతో పరిశీలిస్తున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా rythu Bandhu నిధులు ఎప్పుడు పడబోతున్నాయి అనేది కనుక మాట్లాడుకున్నట్లయితే మొత్తానికి ఈ రైతు భరోసాకి సంబంధించి నాలుగు జిల్లాలలో ప్రక్రియ ఇంకా పెండింగ్లో ఉన్న సందర్భంగా ఇంకా ఈ సమయం పది రోజుల పాటు పట్టే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. బహుశా ఆగస్టు ఇరవై ఐదు నుండి ముప్పయో తారీఖులలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు జమ కావడానికి ఆస్కారాలు అవుపిస్తున్నాయి. సో ఇదైతే తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్. ఇంకా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి కానీ ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే కానీ తదుపరి వీడియోలలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి ఇవాల్టి అప్డేట్స్. ధన్యవాదాలు.